హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన్యం విప్లవ వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గురించి కొన్ని విషయాలు విందాం. ఈయన అసలు పేరు అల్లూరి శ్రీరామరాజు. ఈయన జూలై నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో అల్లూరి వెంకట్రామరాజు సూర్యనారాయణమ్మలకు జన్మించాడు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా మోగలులో పుట్టినట్టుగా చరిత్రలో మనం వింటాం. ఈయన యొక్క విద్యాభ్యాసం పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల పదవ సంవత్సరం వరకు రాజమండ్రిలో ఒకటవ తరగతి నుండి ఆరో తరగతి వరకు ఆయన చదివి ఉన్నారు. రామచంద్రపురంలో ఏడవ తరగతి, అలాగే పిఠాపురంలో ఎనిమిదవ తరగతి, విశాఖపట్నంలో తొమ్మిదవ తరగతి ఆయన చదివి ఉన్నారు. జ్యోతిష శాస్త్రం, జాతక శాస్త్రం, అలాగే గుర్రపు స్వారీ తదితర విద్యాభ్యాసాలు ఆయన చేసి ఉన్నారు. పంతొమ్మిది వందల పదిహేను నుంచి పదిహేడు వరకు ఉత్తర దేశ యాత్ర చేసి అనేకమైనటువంటి అనుభవాలు కలిగి పంతొమ్మిది వందల పదిహేడులో కేడిపేట ద్వారా ఆయన మన్యంలో ప్రవేశించి శ్రీరామ విజయనగరాన్ని నిర్మించి మన్య ప్రజల దీన స్థితిగతులను పరిశీలించి నిర్మాణ కార్యక్రమాలను చేపట్టి పంచాయతీలను ఏర్పాటు చేసి తీర్పునిచ్చి మన్యవాసులను చైతన్యవంతులుగా చేశారు. బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలను ప్రతిఘటించి మన్య ప్రజలను విప్లవానికి సిద్ధం కావాలని పురికొల్పారు. త్రాగుడు అలవాటు మాన్పించారు. అల్లూరి సీతారామరాజు యొక్క విప్లవ ఆరంభం తన మన్యం అనుచరులతో ఇరవై రెండు ఆగస్ట్ పంతొమ్మిది వందల ఇరవై రెండున చింతపల్లి పోలీస్ స్టేషన్ను, ఇరవై మూడో తేదీన కేడిపేట పోలీస్ స్టేషన్ను, ఇరవై నాలుగో తేదీన రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లపై దాడితో విప్లవం ఆరంభమైంది. అలాగే గంగరాజు మాడుగల పోలీస్ స్టేషన్పై దాడి, అదే రీతిగా అడ్డతీగల పోలీస్ స్టేషన్పై దాడి, రంపచోడవరం పోలీస్ స్టేషన్పై దాడి, అన్నవరం పోలీస్ స్టేషన్లపై దాడి అల్లూరి సీతారామరాజు చేసి ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగున దామనపల్లి ఘాట్పై స్కాట్ కవర్ట్ హైటర్లను, అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులను హతమార్చుట ద్వారా అల్లూరి సీతారామరాజును పట్టించిన వారికి పదివేల రూపాయలు నగదు బహుకరించబడును అని ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఇరవై మూడున బ్రిటిష్ ప్రభుత్వం వారు ప్రభుత్వ ప్రకటన చేయడం జరిగినది. ఆ ప్రకటన చేసిన సంవత్సరం తరువాత అనగా మే నెల ఏడవ తారీఖు పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రస్తుతం పిలువబడుతున్నటువంటి మన్యం జిల్లా కొయ్యూరు మండలం మంప అనేటువంటి గ్రామానికి సమీపంలో స్పెషల్ మలబార్ పోలీస్ అయినటువంటి జమేదార్ కుంచు మేనన్ అనేటువంటి అధికారి నేతృత్వంలో అల్లూరి సీతారామరాజును పట్టుకునటానికి వారు బయలుదేరి అల్లూరి సీతారామరాజును బంధించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు స్వయముగా లొంగిపోయి శాంతియుతంగా చర్చలు చేద్దామనే ఉద్దేశంతో వారికి లొంగిపోయారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతంలో కనుక గమనిస్తే ఆయనను పట్టుకున్నటువంటి ప్రాంతంలో ఈ స్తూపమును ఏర్పాటు చేసి ఆయనను పట్టుకున్నటువంటి స్థలానికి గుర్తుగా ఈ స్తూపాన్ని అక్కడ నిలువబెట్టడం జరిగింది. అక్కడ నుండి రాజేంద్రపాలెం అనేటువంటి గ్రామానికి ఆయనను తీసుకుని వచ్చి అక్కడ అల్లూరి సీతారామరాజును ఒక చెట్టుకు బంధించి చిత్రహింసలు చేసి ఆయనను తుపాకీతో కాల్చి బ్రిటిష్ అధికారులు కాల్చివేయటం జరిగింది. ఆ రీతిగా ఆయనను ఈ ప్రాంతంలో అనగా మన్యం జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం అనేటువంటి ప్రాంతంలో ఆయనను కాల్చి చంపివేయటం జరిగింది. ఆయనను చంపిన తరువాత అక్కడ నుండి ఆయన యొక్క భౌతిక దేహాన్ని తీసుకుని కేడిపేట అనేటువంటి ప్రాంతంలో ఆయనను సమాధి చేసినట్లుగా ఆ కేడిపేటలో ఆయన యొక్క సమాధి ఇప్పటికీ మనం అక్కడ చూస్తాం. ఆ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు పార్క్ అని మంచి పార్కును సందర్శకుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కులో ప్రవేశించినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మంచి మార్గం అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ యొక్క పార్కులో అల్లూరి సీతారామరాజు యొక్క పూర్తి వివరాలు అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది ఆయన యొక్క సమాధి. ఆయనతో పాటు ఆయన యొక్క ప్రధాన అనుచరుడైనటువంటి గంటం దొర యొక్క సమాధిని కూడా ఆయన ప్రక్కన మనం చూడవచ్చు. ఆయన యొక్క సమాధిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయనను మే పన్నెండవ తేదీన పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో సమాధి చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు చనిపోయిన కరెక్ట్గా ఒక నెల తరువాత అనగా జూన్ ఏడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరంన గంటం దొర ఆయనను కూడా చంపడం జరిగింది. ఆయన సమాధిని మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ పార్కులో మరి రకరకాల చెట్లు, మంచి మంచిగా లాన్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి సందర్శకులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ యొక్క పార్కును తీర్చిదిద్దడం జరిగింది. ఈ పార్కులో మనము అల్లూరి సీతారామరాజు యొక్క విగ్రహాన్ని చూస్తాం.
అలాగే alluri sitaramaraju గారి యొక్క తల్లి యొక్క విగ్రహం కూడా ఇదే పార్కులో పెట్టడం జరిగింది. ఇంకా పూర్తి వివరాల కొరకు మీరు బుక్స్ చదవచ్చు, ఇంటర్నెట్లో చదవచ్చు. Thanks for watching.